ఇగో మంచిర్యాల నుండి వచ్చిన వెంకన్న, మా అనూష మేడం, అందరం కలిసి, మళ్ళీ వెంకటేష్ అన్న, పుష్ప మేడము, మన రామన్న, అందరం కూడా ఇందులో ఉన్నాము. వాళ్ళు నెక్స్ట్ జాయిన్ అవుతారు. ఇప్పుడు మా షార్ట్స్ మేము తీసుకుంటాం, మా షార్ట్స్ మేము తీసుకుంటాం కాబట్టి మేము వచ్చేసినాము. తొందరగా షూటింగ్ ప్రారంభం చేస్తాము. ముందుగా చిన్న చిన్నగా, ఎక్కువ మాట్లాడరు ఎవరైనా. జగన్ అన్న, ఒక రెండు ముచ్చట్లు చెప్పు. షూటింగ్ ప్రారంభం మాత్రమే, మనం టకటక. చూడండి, షూటింగ్ ప్రారంభం. షార్ట్ ఫిలిం పేరు వచ్చేసి, నేను అనుకుంటానా, ఇంకా కన్ఫర్మ్ కాలేదు, లవర్స్ ని 31st దావత్కు పిలిస్తే అనే చిన్న కాన్సెప్ట్ తోటి ఈ షార్ట్ ఫిలిం మొదలుపెట్టిన. ఇగో నాతోటి ఈ సినిమాలో నటించడానికి వచ్చిన కళాకారులు వీరందరూ. ఓకే, ఒక్క నిమిషం అట్లే ఉండండి, లైన్లో ఉండండి. ఏ వెంకటేష్ అన్న, నువ్వు రావే, దా నువ్వు రా, మళ్ళీ అటు జాయిన్ అయ్యావు, నువ్వు రా, పట్టుకో అన్నకి డైరెక్ట్ ఫ్రేమ్ పట్టుకో. అట్లా కదలకు, పెట్టు, చెయ్యి పట్టుకో మీద.
నేను పట్టుకుంటా, ఇటు ఇక, ఇది పట్టుకొని పట్టుకో.
అందరికి దండాలు. నేను తెలంగాణ యూట్యూబర్ mandamarriyoutubestar kasipetaswamyని. మీ ముందడికి ఈ 31st సందర్భంగా ఒక మంచి కామెడీ సినిమా తీసుకొచ్చిన, అదే లవర్స్తో 31st దావత్కు పిలిస్తే. చాలా మంచి కాన్సెప్ట్. ఇందులో నటించడానికి వచ్చిన మన హైదరాబాద్ ఆలేరు జనగామ నుండి వచ్చిన జగనన్న, రోజా మేడము, నరహరి, ఇగో మంచిర్యాల నుండి వచ్చిన వెంకన్న, మా అనూష మేడం, అందరం కలిసి, మళ్ళీ వెంకటేష్ అన్న, పుష్ప మేడము, మన రామన్న, అందరం కూడా ఇందులో ఉన్నాము. వాళ్ళు నెక్స్ట్ జాయిన్ అవుతారు. ఇప్పుడు మా షార్ట్స్ మేము తీసుకుంటాం, మా షార్ట్స్ మేము తీసుకుంటాం కాబట్టి మేము వచ్చేసినాము. తొందరగా షూటింగ్ ప్రారంభం చేస్తాము. ముందుగా చిన్న చిన్నగా, ఎక్కువ మాట్లాడరు ఎవరైనా. జగన్ అన్న, ఒక రెండు ముచ్చట్లు చెప్పు. షూటింగ్ ప్రారంభం మాత్రమే, మనం టకటక షూటింగ్ చేసుకోవాలి, అందుకని ఎక్కువ మాట్లాడద్దు. గెటప్లు అన్నీ రెడీగా ఉన్నాయి, మాయి వేసుకున్నాం. జగన్ భాయ్, బోలో భాయ్.
చెప్పురు రెండు విషయాలు అట్ట తొందరగా.
కాశీపేట స్వామి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు.
ఎస్, నేనే కాశీపేట స్వామి.
నాలోని విలక్షణ నటుడిగా తీర్చిదిద్దే ప్రయత్నం చేసిన దాంట్లో ఎంతవరకు నేను సఫలీకృతమో,
దగ్గర పెట్టు ఫ్రేమ్. వెరీ గుడ్. అట్లా ఇద్దరిద్దరు పెట్టు, ఇద్దరికి ముగ్గురికి ముగ్గురు వస్తారు.
ఎంతవరకు నేను సఫలీకృతమైనో ప్రేక్షదేవుళ్ళు మీరు దాన్ని కామెంట్ చేసి మాకు బలాన్ని చేకూర్చండి.
లోపతాపాలు ఏమైనా ఉంటే మాకు బలాన్ని ఇవ్వండి, మేము మార్చుకొని మరీ ఇంకా మిమ్మల్ని ఆశ్చర్యపరిచే విధంగా చేసి మీ మన్ననలను పొందుతామని తమరికి ప్రార్థన చేస్తున్నాం.
ఓకే, సంతోషం అన్న. జగన్ అన్న, నీ మంచి మాటలకు. మేడం, రోజా మేడం చెప్పండి.
యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు.
షూటింగ్ ప్రారంభం.
ఈరోజు షూటింగ్ ఇక్కడ మేము ప్రారంభం చేస్తున్నాం. 31st దావతు. అసలు ఎట్లా ఉంటుందో ఎట్లా జరుగుతుందో తెలియదు. చాలా బాగా జరగాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు తీసిన ఈ సినిమాలకు ఈ రోజు కొంచెం మేము ఎంజాయ్గా చేసి మా మనసులో ఉన్న మాటలు చెప్పుకొని అందరం కలిసి మంచిగా టీంని చేద్దామని అనుకుంటున్నాం.
చేతనము.
కాబట్టి అందరు చూసి లైక్ చేయండి అని కోరుకుంటున్నాం.
ఇక మనం తొందర షూటింగ్ పోదాం. నరహరి, నరహరి బోలో.
ఈ సినిమా చాలా కామెడీగా ఉంటుంది.
ఫ్రేమ్ పెట్టి
కాసిపేట సామన్న నిర్ణయానికి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నా.
తిప్పన్నా.
మేమందరం ఈ సినిమాలో ఇవాళ 31st దావత్తు లవర్స్ తోటి అనే దానిలో తీయబోతున్నాం. ఇప్పుడు తీస్తాం. ఇక మరి ఎట్లుంటుందో కామెడీ చూసి ఆనందించు.
సో ఇది కంప్లీట్గా కామెడీ సినిమా, ఎవరిని ఉద్దేశించింది కాదు. మేమే కామెడీగా ఒక కథ స్క్రిప్ట్ తయారు చేసుకున్నాం. వాస్తవానికి కథ నాది కాదు, నాతో నటించిన మన రాముది. ఆ రాము కథ ఇది. దాంట్లో కొన్ని మార్పులు చేర్పులు చేసి నేను క్రియేట్ చేసిన. ఓకేనా? ఇక పోతే ఇక మన వెంకటేష్ అన్న బోలో బాయ్
ఈ సినిమా మనది అన్ని సినిమాల కంటే చాలా బాగుంటుంది.
అని అనుకుంటారు మీరు.
మీరందరూ ఇది
ఎందుకు? మన కథ మొత్తం ఇంకా మీకు తెలియదు కదా, నేనే మొత్తం దాన్ని చేయిస్తాను మీతో ఇప్పుడు ఇక.
కథ మొత్తం
అయితే సినిమా చాలా బాగుంటుంది అన్ని సినిమాల కంటే. ఈ సినిమా అందరూ చూసి ఆనందించగలరని నా యొక్క మనవి.
అక్క
ఓకే, మీది అయిపోయిందమ్మా? కొంచెం అయినాక వచ్చామా.
నమస్కారం అండి. యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు.
అడియాను.
అనుష మేడం,
ఇప్పుడు నేను, నా పేరు అనుష వచ్చేసి ఇప్పుడు మేము 31st దావత్ అనేది మొదలు పెట్టబోతున్నాము.
Very good.
Short film అది ఇప్పుడు ఎలా ఉంటుందో తెలీదు, కానీ చేసిన తర్వాత మంచిగా ఉంటుంది అనే ఉద్దేశంతో మేము చేస్తున్నాము.
ఖచ్చితంగా ఫన్నీగా ఉంటుంది మేడం, ఫన్నీగా ఉంటుంది.
ఖచ్చితంగా ఫన్నీగా ఉంటుందని కోరుకుంటున్నాను. ఫన్నీగా ఉండాలి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, ఉండాలి. మీరు మాకు కామెంట్ అయినా మరి మాతో ఏదైనా తప్పు చిన్న మిస్టేక్ అయినా కూడా మాకు తెలియపరచండి. మాకు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్స్ కూడా పెట్టండి. ఎందుకంటే మేము ఏదైనా మిస్టేక్ అయినా కూడా మేము సరిదిద్దుకోవడానికి.
వెరీ గుడ్ మేడం, మీరు చాలా బాగా చెప్పారు.
ప్లీజ్.
అయితే
ఓకే, మీకు యూట్యూబ్ ప్రేక్షకులు నా యొక్క ధన్యవాదాలు.
కామెంటు చాలా ఇంపార్టెంట్. అనుష మేడం చెప్పినట్టు ఆ కామెంట్ రాసి మేము ఏ విధంగా చేస్తున్నాం అనేది నాకు చెప్పండి. చూడండి, చూస్తూనే ఉండండి Kasipeta Swamy YouTube channel Mandamarri. అదేవిధంగా షార్ట్ ఫిల్మ్స్ కోసం మందమర్రి సినిమా ఈ ఛానల్ కూడా నాదే.
ప్రేక్షకుల దేవుళ్లకు కాసిపేట స్వామి గారి టీం నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ముందుగా ఏ నడువుర్రే, తొందర చేద్దాం పారి, నడు.
ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
ఏ నడు నడు, షూటింగ్ షూటింగ్ నడువుర్రి, షూటింగ్ చేద్దాం పారి, పారి నడు నడు.
Okay okay.